నీ జీవితంలో నువ్వు గడపాల్సిన స్థలము దగ్గర కానీ గడిపితే నీవైనా నేనైనా ఇదిగో ఈ దీవెనలన్నీ వస్తాయి. కొంతమంది ముచ్చట పెట్టుకొని టైం ఎంత అయింది, అయ్యో మూడైపోయింది ఏంటి, చావాడు పోయి. సరే కూర్చున్న వాళ్ళు ఏమైనా దేవుడి గురించి వాక్యాన్ని గురించి ఏమైనా మాట్లాడి చస్తారా? దేవుడి గురించి వాక్యాన్ని గురించి చర్చించుకో. మొన్న ఏ వాక్యం జరిగింది, నిన్న ఏ వాక్యం జరిగింది, ఏంటి మన జీవితం ఏంటి, అసలు భక్తులు ఎలా ఉన్నారు, ఇక్కడ ఎలా వీళ్ళు పైకి వచ్చారు, ఆ భక్తుడు ఎలా పైకి వచ్చాడు, ఈ భక్తుడు ఇది కాదు. నా మొన్న మండింది కానీ మండి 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 మిగిలేదేంటి? పొద్దుగూకులు మండితే ఎప్పుడన్నా ఒకసారి మండు, సాంబార్ దగ్గర మండుతావు. వాళ్ళెవరో ఏదో తింటే నీకు మండింది, వాళ్ళెవరో తింటుంటే నీకు మండింది, వాళ్ళెవరో కట్టుకుంటే నీకు మండింది. అసలు నీకు మండనప్పుడు ఇప్పుడు పొద్దు గూకులు మండి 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 ముఖం ఒక రకంగా అయిపోయి మాడి చెక్క ఇది ముఖం మండి మండి పొద్దు గూకులు కోపంతో ఉండి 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 వాళ్ళకి తెలియకుండానే ఆ ముఖం అలా అయిపోయింది. మరి ఆ ముఖం అలా అయిపోయింది. అది దాన్ని ఏమంటారు? చెత్త నిద్ర కాయొద్దు, కా నిద్ర అలా కాయొద్దు. ఒకవేళ నిద్ర కాస్తే సరదాగా ఉండండి. భక్తులు మాట్లాడుకుంటుంటే యెహోవా ఆలకిస్తాడట. అసలు ఏం మాట్లాడుకుంటున్నారు నా పిల్లలని ఆలకిస్తాడట. ఆలకిస్తాడు, దాని అర్థం ఏంటి? ఫ్రెండ్ అయిపోతాడు. ఏంటి ఏంటబ్బాయి ఏంటి వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళిద్దరు ప్రేరేపణ. నిన్న ఆరాధన చేస్తుంటే ఎలా ఉంది? సూపర్గా ఉంది. ఏంట్రా నువ్వు చెప్పు. వాడు అంటాడు నాకు దర్శనం వచ్చింది అంటాడు. ప్రేరేపణ మూడో వ్యక్తిగా ఆయన ఉంటాడు. స్తోత్రం చెప్పాలి. నిన్న ఆ అమ్మాయి నాకు వెళ్ళి చూసింది, మరి సైతాను గళ్ళారు కదరా, మీ దగ్గరకు ఉండటం బదులు నా దారి నేను వెళ్ళడం. ఓ సావండిరా, అరే నీ పేరు ఎత్తున్నారా, నీ పిల్లల ఇల్లు వచ్చేయి, సౌలాత్మ రా దూరు, అసూయ పడుతున్నారే దూరు, నేను వెళ్ళిపోతున్నాను, నా చేదర ఇక్కడ కంపు, వెళ్ళిపోతాడు ఆయన. పరిశుద్ధులు మాట్లాడుకుంటుండే నిర్దోషంగా నవ్వుకుంటుంటే మనం నవ్వకూడదా? కులుజోకులు వేసుకోకూడదు, కానీ కామెంట్లు చేయకూడదు. ఈ పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు రెండు ఎలుగుబంట్లు వస్తాయి, ఎలుగుబంట్లు రెండు వస్తాయి. అల్లా తప్పు అనుకున్నారు పాస్టర్ గారులు అంటే. బ్రహ్మానందం అనుకున్నావు నువ్వు కామెంట్ చేయటానికి, అర్థమవుతుందా? అలాంటి యాక్టర్లు. దేవుని సేవకుల గురించి నువ్వు మాట్లాడుకుంటే నీలో బలం రావాలా, బలం రావాలా. అదేంటి పాస్టర్ గారు వాళ్ళలో ఉన్న లోపాలు కూడా మాట్లాడుకోకూడదా? నేనేమంటానంటే మాట్లాడవలసి వస్తే, నిన్న నేను అడు చెకోడి పెట్టాడు ఎరా, నేను పరపర కొరికా కొరికాను తిన్నా. ఈ మీసం మీద ఎక్కడో మాకు ఈ ఒక పెద్ద గోల కదూ, ఇక్కడ ఏడో ఒకటి అంటుకుంది, నాకు తెలియలా. మా వాడు చిన్నగా వచ్చి సైగ చేశాడు, అన్న తుడుచుకున్నాడు. మైక్ ఒకటి తీసుకొని, అన్నా మ్యాచెస్ అన్నా, ఇందాక సెకోడి తిన్నావు, మూతికి అది అంటుకొని తుడుచుకో అనలేదు. రెండు అన్నాడా? అనలేదు. అని నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి దగ్గరికి వచ్చి అన్న కొంచెం తుడుచుకున్నాడు, అంతే కదా. నీ సహోదరుడి ఏమన్నా ప్రేమిస్తే, నీకు లోపం అనిపిస్తే వెళ్ళి ఏం చేయాలి? ఆ లోపాన్ని సరిచేసి రావాలా. అయినా అయినా నువ్వు ఎర్రగున్నావు, సరి చేసుకోలేని కొన్ని ఉంటాయి. నేను నల్లగున్నా, నీ పక్కన నడిస్తే ఎవడి నల్లడు అంటారు నిన్ను అనుకుందాం బ్రదర్, అనుకుందాం. అన్నా నువ్వు నల్లగున్నావు, కొంచెం ఎర్రగా అవ్వకూడదా? నాకు ఇన్సల్ట్గా ఉందంటే నాకు రంగు మారిద్దా? అంటే నీకు నచ్చినట్టు నేను కలర్ మారాలా? సరే, నా ఏమంటే కుంటోడు వస్తున్నాడు, ఇలా కుంటుకుంటూ కుంటుకుంటా, రేయ్ నాకు ఇన్సల్ట్గా ఉందిరా కుంటోడా, సరిగినాడు అంటే మారతాడా వాడు? చెప్పరేంటమ్మా. ఓ బోండంగాడు ఉన్నాడు లావుగా, మా దయాబాబులాగా. అది తరతరాల నుంచి వస్తున్న స్వాస్థ్యం అది.
అసలు ఎలా కుదిరిద్ది అది? స్ట్రక్చరే అది. అది మార్చుకో, నువ్వు మార్చుకో, నువ్వు సన్నబడాలి, నువ్వు సన్నబడాలంటే ఎట కుదిరిద్ది? కొన్ని మార్చుకో, కొన్ని మారమన్నా మారళ్ళు, ఎందుకంటే వాళ్ళ స్వభావం అది. మీకు అర్థం కలుగుతుంది, నేను మీరు విమర్శించుకొని ఉంటానని చెబుతున్నాను. స్తోత్రం. కొంతమందికి ఊత పదం కొన్ని మాటలు వస్తాయి, అది కాదు నువ్వు మార్చాల్సింది. కూర్చునే పద్ధతి ఒకళ్ళు ఉంటుంది, ఒకడేమో పద్ధతిగా కూర్చుంటాడు, ఒకడు ఇలా కూర్చుంటాడు, ఏయ్ ఇలా కూర్చో ఇలా కూర్చుంటాడు, పొతుకులు మళ్ళీ ఇలా అంటాడు. కూర్చునేది తప్పు పట్టొద్దు, నిలబడేది తప్పు పట్టొద్దు, పాపకరమైనటువంటిది ఏదో దాన్ని తప్పు పట్టు. స్తోత్రం చెప్పాలి.